బైబిలులో ఉన్నదానికి అర్థం బైబిలే చెప్పాలి తప్ప ఎవరో కహానీలు చెప్పకూడదు. అది మనం నమ్మకూడదు, వినకూడదు, దాన్ని కొట్టి పారేయాలి. అలాగే మళ్ళా మనం బాప్తిస్మం కానీ బాప్తిస్వాన్ని కానీ ఎలా ఎలా చేస్తాం? మనం నీళ్ళల్లో ముంచుతాం, నీళ్ళల్లో ముంచుతాం. ఎందుకు ముంచుతాం? సమాధి చేయబడిన వాడు పూర్తిగా కప్పెట్టబడాలి కానీ కాళ్ళు చేతులు బయటకు వదిలేసి కప్పెడతారా? అందుకే నీటిలో మనం ఎలా ముంచుతాం? పూర్తిగా మునిగిపోయినంత వరకు ముంచుతాం. ఎవరైనా ఇలా చేయెత్తేసారనుకోండి, మళ్ళా ముంచాలి వాళ్ళని. మీరు బయట చూసేవాళ్ళు ఎవరైనా చెయ్యెత్తి కాలు కవ్వుకుని ఎత్తేస్తారు భయం ఎత్తి భయం భయం మీద. అంటే సమాధి చేసినప్పుడు శరీరం అంతా సమాధి అయిపోవాలి. అలాగే నీటిలో ముంచబడినప్పుడు నీటిలో శరీరం అంతా సమాధి అయిపోవాలి. అందుకే చిలకరింపు బాప్తిసం తప్పు అంటాం. చిలకరింపు బాప్తిసం చిలకరింపు బాప్తిసం తప్పేటి? చిన్నపిల్లలకి జల్లేస్తున్నారు. అందులో మనం ఇప్పుడు ఆర్సీఎం వాళ్ళు ఉన్నారు కదా, మనకు గ్రౌండ్ ఇచ్చారు, ఆయన దగ్గరికి అని చెప్తాను, మళ్ళీ గ్రౌండ్ ఇస్తాడు మనకి ఇవ్వడు. అందుకే అలాంటి దగ్గర మన వాళ్ళందరూ సివియర్గా వార్నింగ్ ఇచ్చాను, అక్కడ ఏవి కూడా ఇతర సంఘస్థుల జోలికి వెళ్ళకండి, వాళ్ళ వాళ్ళకి తగిన మాట చెప్పండి, వాళ్ళకి ఇష్టం లేని మాటలు చెప్పకండి, నోరు కంట్రోల్ చేయండి అని చాలా షరతులు పెట్టాను వాళ్ళకి. మన డిప్యూటీ డైరెక్టర్లకి, అడిషనల్ అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్లకి చాలా షరతులు పెట్టి మీరు జాగ్రత్తగా నడిపించాలి. అక్కడ చిన్నపిల్లోడికి బాప్తిసం అడిగితే ఇవ్వాలా, చిన్నపిల్ల అయినప్పుడు తీసుకెళ్ళి ఇచ్చి వచ్చా? బాప్తిసం అడిగినట్టు బైబిల్లో ఉందా? ఎవరు ఒక మన ఆఫ్రికాకి వెళ్తాడు కదా రథం మీద, నపుంసకుడు నపుంసకుడు అడుగుతాడు.
నపుంసకుడు.
అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో రథం మీద ఫిలిప్పి ఫిలిప్పిని రథం మీద కూర్చోబెట్టి ముప్పై ఆరో వచనంలో ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం అపోస్తుల కార్యాలు,
ముప్పై ఆరో వచనం. వారు త్రోవలో వెళ్ళుచుండగా
వారు త్రోవలో వెళ్ళుచుండగా ఫిలిప్పుతో చెప్తున్నాడు ఈ నపుంసకుడు, నీళ్లున్న యొక్క చోటుకు వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లున్నాయి ఇక్కడ, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకం ఉందా అని అడిగాడు.
నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి,
అంటే బాప్తీసం అడిగిన వానికి ఇవ్వాలి కానీ అడగని చిన్నపిల్లలకి తీసుకెళ్ళి ఇచ్చేస్తావా? చిన్నపిల్లలు అడుగుతారా, అమ్మ నాకు బాప్తీసం ఇప్పించండి అని? అలా అడగరే, వాళ్ళ అమాయకులు, వాళ్ళకి ఏం తెలీదు అసలు. బాప్తీసం అంటే తెలీదు, మారు మనసు అంటే తెలీదు, పాపక్షమాపణ అంటే తెలీదు, ఏమీ తెలియని పసిపిల్లలకు తీసుకెళ్ళి బాప్తీసాలు ఇచ్చేస్తుంటారు. అదేంటి, నీటిలో ముంచెత్తే చచ్చిపోతారని నీళ్ళు చిలకరిస్తారు ఇలాగా.
జీడిఎంలో కానివ్వండి, తర్వాత ఇంకా రోమన్ క్యాథలిక్ మిషన్లో కానివ్వండి, అలా కొన్ని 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 శాఖలు ఉన్నాయి. ఆ శాఖల్లో చిలకరింపిస్తుంటారు వాళ్ళు, చిలకరింపు బాప్తిసం. సాల్వేషన్ ఆర్మీ అని ఒకటి ఉంది. వాళ్ళు ఎలా ఉన్నారంటే ఈ నేవల్ ఆఫీసర్ లాగా బ్యాడ్జీలు గిడ్జీలు అవి పెట్టుకొని వాళ్ళకి కూడా బ్యాడ్జీలు స్టార్లు వాళ్ళు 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 ఏమిటంటారు, జెండా కింద దూరం అంటారు నిన్ను. అంటే క్రీస్తు జయకేతనం కింద నుంచి నువ్వు వెళ్ళావంటే బాప్తిసం అయిపోయింది నీకు అంటాడు. ఆడికి నీరుతో పని లేదు. ఒకడికి నీరున్నా చిలకరిస్తానంటాడు, ఒకరికి నీరు ఉంటే ముంచుతామంటారు. మనం ఎందులో ఉన్నప్పుడు ఈ మూడిట్లో ముంచుతాం, ముంచబడాలి.
ఫిలిప్పు నపుంసకుడిద్దరును
పిలుపు నపుంసకుడు ఇద్దరు నీళ్లలోనికి వెళ్ళారా?
నీళ్ళల్లోనికి దిగిరి.
ఒడ్డు నుంచే చిలకరించేయచ్చు కదా. చిలకరింపు అయితే ఒడ్డు నుంచే చిలకరించేయచ్చు. కానీ ఎక్కడికి వెళ్ళారు వాళ్ళిద్దరూ?
నీళ్ళల్లో
తీసుకునేవాడు నీళ్ళలోకి వెళ్ళాడు, బాప్తిసం ఇచ్చే ఫిలిప్పు గారు నీళ్లలోకి వెళ్ళారు. నీళ్ళలోకి వెళ్తే అక్కడ ముంచటానికి సఫిషియంట్ వాటర్, ముంచటానికి నీళ్ళు ఎక్కువ ఉండాలా, చిలకరించడానికి నీళ్ళు ఎక్కువ ఉండాలా? చిలకరించడానికి నీళ్ళంటే ఓ నపుంసకుడు నా వాటర్ బాటిల్ ఉండకుండా ఉంటుందా? రథం మీద వెళ్తున్నాడు అంత గొప్పోడు, ఆ చిలకరించవచ్చు కదా అది. అలా చిలకరించకూడదు. ఇవన్నీ కూడా నాకు నాకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలలో ఇరవై ఐదు సంవత్సరాల బైబిల్ జ్ఞానంలో బాగా బైబిల్ పఠించి సాధకం చేసి, ఏమంటారు చూసారా, దాని రసం ఒక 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 జ్యూస్ రసం తీయాలంటే దాన్ని బాగా క్రష్ చేయాలి, గ్రైండర్లో పెట్టి బాగా నలిపేయాలి. అలా నలిపితేనే ఎసెన్స్ జ్యూస్ వస్తుంది. ఆకులు నలిపేయాలి పసరు రావాలంటే. అలాగే బైబుల్ని అలా చదవబట్టి ఇదిగో ఇలా మాట్లాడగలిగిన పరిస్థితి ఏర్పడింది. అర్థమైందా? అలాగ చదవాలి బైబిల్ని. అయితే మీరు ఇరవై ఐదేళ్ళు చదవలేరు నాకు తెలుసు. ఇంటి దగ్గర ఇల్లు గంట కూడా చదవరు మీరు, రోజుకు ఒక గంట కూడా బైబిల్ చదవరు. మనం ఎంత చక్కగా ఉండాలంటే బైబిల్ని ఎప్పుడూ అనుదినము దాన్ని ధ్యానించాలి అన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గాన్ని నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక,
పాపుల మార్గమున అపహాసకులు కూర్చుని చోటున కూర్చుండక కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు
యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము రాత్రి పగలు దాన్ని చదివేవాడు, ధ్యానించేవాడు ధన్యుడు, ఆశీర్వదింపబడినవాడు.
ధన్యుడు.